Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో పాల తాలికల పాయసం, తాలికలు విరిగిపోకుండా, పాలు విరిగిపోకుండా, అలాగే తాలికలు చప్పగా లేకుండా చాలా రుచిగా ఉండేలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తాలికల పాయసము టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పులోనికి రెండు టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని సగ్గుబియ్యాన్ని ఒక్కసారి శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ నీళ్లు వేసుకొని సగ్గుబియ్యాన్ని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. వేడి నీళ్లు వేసుకొని నానబెట్టుకుంటే ఇంకా తొందరగా నానతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కప్పు కొలతలతో ఒక కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు నీళ్లు వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పు కొలతలతో తీసుకోండి. బెల్లంని పలుకులు ఎక్కడా కూడా లేకుండా బాగా కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం సిరప్ని పక్కకు పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా ఫస్ట్ బెల్లం సిరప్ని తయారు చేసుకుంటే మనం స్వీట్ మొత్తం తయారు చేసుకునేలోపు బెల్లం సిరపు పూర్తిగా చల్లారుతుంది. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. మీరు పాశము దేనిలో చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ కడాయిని స్టవ్ పై పెట్టుకొని రెండు కప్పులు నీళ్లు వేసుకొని నీళ్లను బాగా మరిగించుకోండి. బెల్లంని ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో నీళ్లు కూడా వేసుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుని కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఎక్కువ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. సగ్గుబియ్యాన్ని సగం వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సగ్గుబియ్యం నీళ్ళని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. బెల్లంని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. చిటికెడు ఉప్పు వేసుకోండి. ఒక టేబుల్ స్పూను సన్నగా తురుముకున్న బెల్లంని నలుపుకొని వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, తడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. బెల్లంని బాగా సన్నగా తురుముకొని వేసుకోండి. ఇలా పిండిలో బెల్లం మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం నీళ్లు ఉన్నాయి కదా, ఆ సగ్గుబియ్యం నీళ్ళని వడకట్టుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా సగ్గుబియ్యం ఉడికించుకున్న నీళ్లతో పిండిని కలుపుకుంటే తాలికలు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిలోనికి తగినన్ని సగ్గుబియ్యం ఉడికించుకున్న నీళ్లు వేసుకొని పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకునేప్పుడు మీకు పల్చగా అనిపిస్తే మరికొద్దిగా బియ్యం పిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిపై ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. పిండి మొత్తానికి నెయ్యి బాగా అప్లై చేసుకోండి. చేతికి అంటుకోకుండా ఉంటుంది. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని తాలికల్లాగా చేసుకోవాలి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పిల్లలకి ఇవ్వండి ఇలా చెయ్యమని, పిల్లలైతే ఇంకా బాగా చేస్తారు. కొద్దిగా పిండి కాకుండా ఇలా కొద్దిగా దండిగా పిండి తీసుకొని ఒక చెక్క పైన ఇలా రోల్ చేసుకుంటూ ఉండండి. ఇలా తాల్చుకుంటే సన్నగా వస్తుంది. అప్పుడు మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులోనికి కట్ చేసుకోవాలి. చేతికి కానీ చెక్కకు కానీ నూనెని పూసుకోవద్దు, జారిపోతాయి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని పక్కకు తీసుకొని మిగతా పిండి మొత్తంతో ఇలా తాలికలు చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా పాలు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పచ్చిపాలే వేసుకొని కలుపుకున్నాను. ఇలా చిక్కటి పిండిలాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, మనం పిండిని కలుపుకోగా మిగిలిన సగ్గుబియ్యం నీళ్ళని ఇలా స్టవ్ పై పెట్టుకొని మనం ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు పాలు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పాలని మరిగించుకోవాలి. పాలు ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ముందుగా చేసి పెట్టుకున్న తాలికలను ఈ పాలల్లోనికి వేసుకోవాలి. తాలికలు ఎక్కువ లావుగా లేకుండా సన్నగా పొడవుగా చేసుకోవాలి, అప్పుడే బాగా ఉడుకుతాయి. ఇలా పాలల్లో తాలికలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి స్లోగా కలుపుకోండి. ఇలా తాలికలన్నిటినీ సమానంగా కలుపుకున్న తర్వాత సన్నటి మంట పైన పది నిమిషాలు ఉడికించుకోవాలి. తాలికలు ఉండ్రాళ్ళు కూడా బాగా మెత్తగా ఉడకాలి. సన్నటి మంటపైనే ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఇలా స్లోగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
తాలికలని బాగా మెత్తగా ఉడికించుకుంటేనే పాల తాలికల పాయసం చాలా రుచిగా ఉంటుంది. ఇలా పది నిమిషాల పాటు సన్నటి మంట పైన ఉడికించుకున్న తర్వాత ఒక తాలికను తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. తాలికలు బాగా ఉడికితే ఇలా కట్ చేస్తానే వెంటనే విరిగిపోతాయి, లేదంటే గట్టిగా ఉంటాయి. తాలికలని ఇలా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ముందుగా తాలికలు చేసుకోగా కొద్దిగా పిండి మిగిల్చుకొని పాలల్లో కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని కలిపి పెట్టుకున్న పాలని ఒకసారి బాగా కలుపుకొని ఈ పాలల్లోనికి వేసుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న పాలు వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు సన్నటి మంట పైన ఉడికించుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న పాలు వేసుకుంటే బాగా చిక్కగా వస్తుంది పాయసము. పిండి పాలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నాలుగైదు యాలకులని దంచుకొని వేసుకోండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని దంచుకొని వేసుకోండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలా స్లోగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాల తాలికలని కిందికి దింపుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, అది పూర్తిగా చల్లారిపోయింది. బెల్లం సిరప్ పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ పాల తాలికల్లోనికి బెల్లం సిరప్ని వేసుకోవాలి. అది కూడా వడకట్టుకొని వేసుకోండి. తాలికలు ఉడికించుకున్న పాలు వేడిగా ఉన్న బెల్లం సిరపు మాత్రం పూర్తిగా చల్లారిపోవాలి. బెల్లం సిరపు వేడిగా ఉండేది వేసుకుంటే పాలు విరిగిపోతాయి. బెల్లం సిరపు వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బెల్లం సిరపు పాలు మొత్తం బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పులు, బాదం పప్పులను వేసుకొని కలుపుకోవాలి. పాల తాలికల పాయసం ఇలా చేశారంటే పాలు తాలికలు విరిగిపోకుండా, తాలికలు చప్పగా లేకుండా చిక్కగా చాలా రుచిగా ఉంటుంది. పాయసం అయితే సూపర్గా వచ్చింది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.